మహాదేవునికి విభూది ఎందుకు ప్రీతికరమో మీకు తెలుసా? మీకు తెలుసా? ఆజ్ఞాచక్ర స్థానంలోనే విభూదిని ధరించడం శుభప్రదం. భస్మాన్ని రాసుకోవడం ఏ యుగంలో ఎందుకు ప్రారంభమైందో మీకు తెలుసా? భస్మం విభూది మధ్య ఆధ్యాత్మిక వ్యత్యాసం మీకు తెలుసా? శైవ సాంప్రదాయం ప్రకారం గోమయం, గుగ్గిలం, అగ్ని సంస్కారం, వేద మంత్రాల సమ్మేళనంతో ఏర్పడిన పవిత్ర పదార్థం భస్మం. ఈ భస్మం ఆధ్యాత్మిక శుద్ధి పొందితే అది విభూది. మరణానికి భయపడకు, అహంకారం, కామం, ధనం, అందం, పేరు ఇలా అన్ని కాలిపోయి మిగిలిన భస్మం ఆధ్యాత్మిక శుద్ధి పొందితే అది విభూది అవుతుంది. ఆధ్యాత్మిక శుద్ధి పొందిన విభూదిని మహాదేవుడు ఎంతో ప్రీతిగా తన శరీరానికి రాసుకుంటాడు. విభూది విశేష శక్తిని, మహిమను కలిగిన శివతత్వానికి నిదర్శనం. దీనిని ఆ మహాదేవుడు సృష్టి ప్రారంభానికి ముందు, ప్రళయానంతరం కూడా ధరించడం జరిగింది. అయితే ప్రతి భస్మము విభూది కాదు, కానీ ప్రతి విభూది భస్మం నుండే వస్తుంది. భస్మాన్ని ఆజ్ఞాచక్ర ప్రాంతంలో ధరించడం వల్ల అహంకారం తగ్గి సత్యాన్ని గ్రహించి ప్రశాంతత, శరీరానికి చల్లదనం లభిస్తుంది. అంతేకాదు, అగ్నిలో కాలిన ఔషధ మొక్కల కారణంగా బ్యాక్టీరియాల పెరుగుదలను తగ్గించే స్వభావము ఉంటుంది. నీలకంఠుణ్ణి స్మరిస్తూ గొంతు దగ్గర, మహాదేవుణ్ణి హృదయంలో నిలుపుకొని ఛాతీ మీద కర్మతత్వానికి శివసేవకు శరీరాన్ని అర్పిస్తున్నాము అని భక్తులు భుజాలకు, చేతులకు విభూదిని రాసుకుంటారు. మీరు విభూదిని ఎక్కడ ధరిస్తారో కామెంట్ చేసి, వీడియోని లైక్ చేసి, ఇలాంటి మరెంతో ఆధ్యాత్మిక సమాచారం తెలుసుకోవడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి.